Arvind Kejriwal లాంటి వ్యక్తి వీళ్ళలాగా తాత ముత్తాతలు రాజకీయాల్లో ఉండి వారసత్వంలో రాలేదాయన. ఒక సామాన్యుడు ఈ దేశంలో ఉన్న అవినీతిని ఎత్తి చూపడానికి అతని ఐఆర్ఎస్ పదవిని త్యాగం చేసి వచ్చాడు ఆయన. రామన్ మె రామన్ మెగసెసే అవార్డు విన్నర్ ఆయన. ఆయన బస్తీలెంబడి బాట తిరిగి అక్కడ ప్రజల కోసం పోరాడిన వ్యక్తి ఇండియా అగేన్స్ట్ కరప్షన్ మూవ్మెంట్ తర్వాత లేదు, రాజ్యాధికారం వస్తేనే నేను మార్పు తేగలుగుతాను, ఆమ్ ఆద్మీ సామాన్యుడికి నేను న్యాయం చేయగలుగుతానని ఒకే ఒక దృఢ సంకల్పంతో పెట్టిన పార్టీని వీళ్ళు ఈరోజు ఎదుర్కోలేక అతనిపై దొంగ ఆరోపణలు చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను సూటిగా, నిజంగా ఆ మాటలు నిజమే అయింటే, ఆయన తప్పు చేసింది నిజమే అయింటే ఒక్క ఆరోపణ ప్రూవ్ చేయగలిగారా, రుజువు చేయగలిగారా? కోర్టులు చెబుతున్నాయి, అయ్యా లాయర్లు అయ్యా మీరు ఎవరైతే సిబిఐ ఈడీ లాయర్లు ఉన్నారో రుజువులు లేనిది, మీ దగ్గర ప్రూఫ్స్ లేనిది ఎందుకమ్మా వాళ్ళని ఇన్ని రోజులు జైల్లో పెడుతున్నారు, ఎందుకు వేధిస్తున్నారని చెప్పి వాళ్ళకి బెయిల్ ఇచ్చి బయటికి పంపించారు. నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, ఒక్క కేసు ప్రూవ్ అయినా నేను పార్టీ మానేస్తా, రాజకీయాలు వదిలేస్తా.
ఒక్క కేసు ప్రూవ్ అయినా చలో ఓకే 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 ఒక ఒక్క నిమిషం.
ఒక్క కేసు ప్రూవ్ అయినా అరవింద్ కేజ్రీవాల్ అగ్రనాయకుల మీద అగ్రనాయకుల మీద ఒక్క కేసు ప్రూవ్ అయినా, అగ్రనాయకులు మనీష్ సిసోడియా, అరవింద్, అది ఎవరైనా అట్లా అర్థం చేసుకోవచ్చు.
అంటే అంత కరప్షన్ అంత పకడ్బందీగా చేసిరన్నట. అదే అంటే ఆధారాలు లేకుండా కరప్షన్ చేసిరన్నట్టు అంతే కదా.
దానికి నేను ఇంకో యాంగిల్ కూడా చెప్తా. అట్లంటే మన మోడీ అమిత్ షా నడుపుతున్న ఈడీ సిబిఐ అంత దద్దమ్మల కరప్షన్, ఒక అంత దద్దమ్మల వాళ్ళు వాళ్ళు
అరే మీరు అంటే మీరు బ్రదర్, మీరు అమెరికాలో చదువుకొని వచ్చారు, అదే అమెరికాలో పనిచేసి వచ్చారు, జ్ఞానవంతులు విజ్ఞానవంతులు. మీరు కూడా అంటే ప్రభుత్వాలను రాజకీయ పార్టీని కలపకండి. మీరు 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 మాట్లాడుతుంది కదా సిబిఐ ఈడీ అని చెప్పేసి.
ఎవరు కలిపింది? ఎవరు కలిపింది? బీజేపీ. నేను చెప్తాను నేను చెప్తాను రెండు వందల కేసులు, ఈ ఇవి ఫ్యాక్ట్స్ అన్న, రెండు వందల కేసులు ఈడీ సిబిఐ ఎవరిపైన ఫైల్ చేసిందో తెలుసా? వ్యతిరేక ప్రతిపక్ష పార్టీల నేతలపై ఫైల్ చేసింది. దీంట్లో తొంభై ఎనిమిది శాతం కేసులు ఎటువంటి ప్రూఫ్స్ లేవని ఈడీ సిబిఐ డ్రాప్ చేసింది. వాళ్ళు ఫైల్ చేసేది ప్రతిపక్ష నాయకులని భయపెట్టడానికి, బెదిరించడానికి, లొంగించ వాళ్ళ ముందు లొంగాల, వాళ్ళ ముందు వంగాల. అది బీజేపీ ఆడుతున్న నాటకం. ఏదైతే నిష్పక్షపాతంగా నడవాల్సిన మన సంవిధానం ద్వారా, మనకి రాజ్యాంగం ద్వారా వచ్చిన election commission, enforcement directorate, central bureau of investigation వీళ్ళ గుప్పు చేతుల్లో, వీళ్ళ ఆఫీసుల్లో నడుస్తున్నాయి. వీళ్ళ సెక్రటరీలు వెళ్ళి వీళ్ళ ఆఫీసుల్లో కూర్చొని అమిత్ షా గారు చెప్పండి ఈరోజు నెక్స్ట్ డే ఎవరిని జైల్లో వేయాలి, మోదీ గారు ఈరోజు చెప్పండి మీరు ఎవరి దగ్గర రైడ్లు వేయాలి.
ఏం మరి ఇంత అంటే అంటే మీరు మీకు తెలివి ఉండి మీకు జ్ఞానం ఉండి కూడా మీరు కూడా ఇంత చీప్గా మాట్లాడొద్దు కదా.
చీప్ ఎలా అవుతుంది? నేను ఒక ఒక మాట చెప్తాను. Suvendu Adhikari, west Bengal Saradha scam, B J P కండువా ఆపుకున్నాడు, కేసు క్లోజ్. అజిత్ పవార్ ఆయనే మన మహారాష్ట్రకు వచ్చి ఇతను ఇరవై వేల కోట్లు తిన్నానన్నాడు, బీజేపీతో ఎన్సీపీ కలిపేశాడు, కేసు క్లోజ్. దీని తర్వాత హేమంత్ బిశ్వాస్ శర్మ అస్సాంలో, ఈయన పెద్ద అందరికంటే ఎక్కువ భ్రష్టాచారం అని చెప్పాడు, బీజేపీలో గడుపుకున్నాడు, కేసు క్లోజ్. మన సుజనా చౌదరి కేసు క్లోజ్. నువ్వు బీజేపీ కండువా కప్పుకుంటే అది వాషింగ్ పౌడర్ నిర్మాణం ఉజాలా వైట్ అయిపోతుంది. బీజేపీలో ఉంటే మొత్తం పాప వినాశనం అంతా అయిపోతుంది. బీజేపీ ఒక నది, గంగా నదిగా వాళ్ళు వాళ్ళు చూపించుకుంటున్నారు. వచ్చి మాలో ముంగ మునగండి, మీ కేసులు మూసేస్తాం. ఇది నేను చెప్పనక్కర్లేదు, బయట ఉన్నాయి ఈడీ సిబిఐ కేసులు.
ఓకే
నేను అనేది రెండు వందల కేసులు మీరు ఫైల్ చేస్తే దాంట్లో తొంభై ఐదు శాతం ప్రతిపక్ష పార్టీల మీద ఫైల్ చేస్తే ఐదు శాతం కూడా మీ వాళ్ళపైన మీరు ఫైల్ చేయకపోతే మీలో అందరూ అంత మరి అంత వీళ్ళ వీళ్ళ అంత నిజాయితీ పరులా బీజేపీలో ఉన్న వాళ్ళు?
సరే చలో ఈ ఓకే ఓకే రైట్, ఒక్క నిమిషం, ఈ విషయాలు పక్కన పెడదాం కాసేపు.
ప్రజలు అర్థం చేసుకోవాలి, ఇది నేను చెప్పాల్సిన అవసరం.
మీరు జూబ్లీ హిల్స్లో తిరుగుతూ ఉన్నారు కదా, రోడ్ల మీద ఏడ మురికుంటలు కనబడ్డా ఏడ ఏమున్నా కూడా మీరు ఆడ ఆగుతుర్రు, అదంతా డంబాచారం చేస్తారు కదా, దీని గురించి?
జూబ్లీ హిల్స్లో పేరుకి జూబ్లీ హిల్సే, పేరుకి పెద్ద పెద్ద మేడలున్న జూబ్లీ హిల్స్ అని జనాలు అనుకుంటారు. కానీ మీరు బోరబండకి వెళ్ళండి, రెహమత్ నగర్కి వెళ్ళండి, ఎర్రగడ్డకి వెళ్ళండి, షేక్పేట్కి వెళ్ళండి, ఎంత దారుణమైన దారుణం అక్కడ ప్రజలకి న్యాయం జరగాలి.
విజయరెడ్డి గారు మీరు ఎందుకు చేస్తారు అంటున్నా, మీరు ఎందుకు చేస్తారు?
ఎలక్షన్లు అనగానే ఎలక్షన్లు అనగానే కులాల పేరు, విగ్రహాల పేరు ఇట్లా తప్పుదారి పట్టిస్తున్నారు. అక్కడ ప్రజా సమస్యలపైన మాట్లాడట్లేదు. ప్ర ఈరోజు అన్న నువ్వు నేను మనం ఇలా ఎదురెదురుగా కూర్చొని చేయట్లేదు.
మీరు కంటెస్ట్ చేస్తారా జూబ్లీ హిల్స్లో? మరి ఎందుకు చేస్తారు?
కాంగ్రెస్ ఏదైతే తప్పుడు పాలన చేస్తుందో, దొంగ పాలన చేస్తుందో దీన్ని నిలదీయాలి, వాళ్ళని ఎండగట్టాలి. వాళ్ళ నిజ స్వరూపం జూబ్లీ హిల్స్ ప్రజల ముందు బయట పెడితే కానీ, ఆ కాంగ్రెస్కి గుణపాఠం ప్రజలు జూబ్లీ హిల్స్ ప్రజలు నేర్పితే కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం దినగుణపాఠం నేర్పితే కానీ ఈ వచ్చే మూడేళ్లలో కాంగ్రెస్ చక్కగా పనిచేయదు.
ఏం నష్టం చేసింది కాంగ్రెస్?
ఎందుకు చెప్పింది, ఏం చేసిందో చెప్తాను. కాంగ్రెస్ మహాలక్ష్మి స్కీమ్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను, పెద్ద పెద్ద ఎగ్జాంపుల్ చెప్పా. మహాలక్ష్మి స్కీమ్ అనింది, ఏమనింది? మహిళలకి ఉచిత బస్ రైడ్, ఉచిత బస్ రైడ్.